పార్టీ ఫిరాయింపుల చట్టం అంటే ఏమిటి? పార్టీ ఫిరాయింపుల చట్టం ఎందుకు వార్తల్లోకి వచ్చింది? వార్తల్లో రావడానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. పార్టీ ఫిరాయింపుల చట్టం అంటే ఒక రాజకీయ పార్టీ తరఫున గెలిచి ఎంపీగా లేదా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి పదవులు అనుభవించి ఆ తర్వాత ఇంకొక పార్టీలోకి వెళ్ళడాన్ని పార్టీ ఫిరాయింపుల చట్టం అంటారు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అయారాం గయారాం సంస్కృతి అని అంటారు. 1960 సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి ఈ పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీకి, ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి వెళ్ళడాన్ని అయారాం గయారాం సంస్కృతి అని చెప్పేసి. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రస్తుతం ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు నిన్న విచారణ జరిగింది. దాని సందర్భంగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఏమని పేర్కొన్నారంటే, ప్రజాస్వామ్య నగ్న నృత్యాన్ని చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు. ఇది రావడానికి గల కారణం ఏంటంటే, మొన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే ఉప ఎన్నికలు రావు అని చెప్పడం మూలంగా ఈ విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ గారు ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు.